మన ఇంట్లో అమ్మ షాలికిని అబౌవ్ 85% ఉంటారు. అక్కడ నుంచే ఒక 80 మంది పాస్ అవుతారు. 80 మంది పాస్ అయినప్పుడు అక్కడ జూనియర్ కాలేజీకి ఆర్ట్స్కి ఒక 25-30 ఉన్నా కానీ సైన్స్ చదువు వాళ్ళు 40-50 మంది ఉంటారు. అందుకని ఒక Bi.P.C start చేస్తాం. ఈరోజు ఎస్టిపి జూనియర్ కాలేజీకి వారితోటి ప్రిన్సిపల్ మేడంతో నేను ఉదయం మాట్లాడాను. వారి కోరిక మేరకు ఈరోజు నేను ఇక్కడ కాలేజీకి వచ్చి రాబోయే సంవత్సరానికి స్ట్రెంగ్త్ ఎలాగా పెంచాలి, అలాగే ఇక్కడ కావలసిన సదుపాయాలు ఇంకా ఏమున్నాయి అన్న దాని మీద ఈరోజు వీరితోటి ఒక 1 అవర్ మాట్లాడడం జరిగింది. వీరు కూడా ముందు కంటే ఇప్పుడు ఎస్టిపి జూనియర్ కాలేజీకి కానీ అలాగే గిరంపేటలో ఉన్న రక్షా హరికృష్ణ జూనియర్ కాలేజీలోను ఇప్పటి వరకు అక్కడ టీచర్స్ కొరత ఉంది. కానీ ఇప్పుడైతే ఈ వచ్చే రీఓపెనింగ్ నుంచి అక్కడా కొరత లేదు, ఇక్కడ కొరత లేదు. అలాగే 10th class exams రాసే వాళ్ళు ఎక్కువ మంది గిరంపేట, సావిత్రినగర్ సంబంధించిన ఒక 300 లోపు ఎగ్జామ్స్ రాస్తుంటే 100 మంది పిల్లలు అక్కడే ఉన్నారు. అందులో ఎక్కువగా అమ్మాయిలు ఎక్కువగా ఉన్నారు. బైపీసీ కూడా రాబోయే ఈ సంవత్సరంలో అక్కడ పెడితే ఇక్కడ మేము బైపీసీ కూడా చెప్పడానికి టీచింగ్ సైడ్ మేము రెడీగా ఉన్నామని చెప్పేసి ఈరోజు ఇక్కడ టీచర్స్ చెప్తున్నారు. అలాగే దాని గురించి కూడా సబ్జెక్ట్ వైజ్గా ఎవరెవరు ఉన్నారు, మరలా క్లాసెస్ కూడా ఎక్కడా డిస్టర్బ్ అవ్వకుండా అక్కడా డిస్టర్బ్ అవ్వకుండా ఇంకా మన టీచర్స్ కూడా కొంతమంది పాండిచ్చేరిలో వర్క్ చేస్తున్నారు. దాన్ని ఏ సబ్జెక్ట్కి ఎవరెవరిని తీసుకురావాలో నేను ఫ్రైడే సీఎం గారితో, ఎడ్యుకేషన్ మినిస్టర్ తోటి, అధికారులతోటి కూడా మాట్లాడి రీఓపెనింగ్ టైంకి ఇంకా స్కూల్స్కి ఏ విధంగా అయితే మనం తీసుకున్నామో పిల్లలకు కూడా రీఓపెనింగ్ టైంకి పుస్తకాలు ఇవ్వడంలో కానీ ప్రతిదీ కూడా గవర్నమెంట్ సప్లై కొంత టైం అవుతుంది కాబట్టి దానికి ఇమ్మీడియట్గా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పున్నాను. అలాగే గిరంపేటలో కట్టిన రక్షాహరికృష్ణ జూనియర్ కాలేజీకి కాంపౌండ్ వాల్ వర్క్ కానీ, అక్కడ ఉండే టాయిలెట్స్ కానీ, వాటర్ సప్లై కానీ ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా చేయాలని చెప్పేసి అధికారులను కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు జూనియర్ కాలేజెస్ని కూడా రాబోయే 2025 అండ్ 26 ఇయర్ లోపు మనం ఏ విధంగా అయితే ఓఎన్జీసీ సిఎస్ఆర్ ఫండ్లో నిధులు తీసుకొచ్చి the smart school కింద ప్రతి హై స్కూల్ని 5 క్లాస్ రూమ్స్ ఏ విధంగా అయితే ఇప్పుడు ఈ రాబోయే 60 రోజుల్లో చేయబోతున్నామో అది అయిన వెంటనే జూనియర్ కాలేజ్, ఎస్టీపీ జూనియర్ కాలేజీని, అలాగే రక్షా హరికృష్ణ జూనియర్ కాలేజీని కూడా స్మార్ట్ స్కూల్ ఏ విధంగా అయితే చేస్తున్నామో అలాగే నెక్స్ట్ స్టెప్లో ఈ రెండు కాలేజెస్ని కూడా నేను దీనికి నిధులు ఏర్పాటు చేసి చేయడం ఒకటి. అలాగే దూరంగా నుంచి వచ్చే పిల్లలకి బస్ సౌకర్యం గురించి కూడా మాట్లాడున్నారు. Already is a transport PRTC transport వారితోటి కూడా లాస్ట్ 3 మంత్స్ నుంచి మాట్లాడుతూ ఉన్నాం. వారు మే నెలాఖరికి కంపల్సరీగా 2 బస్సులు ఇస్తామని చెప్పి చెప్పున్నారు. దాంట్లో ఒక బస్సుని కనకాలపేట వరకు వెళ్ళేలాగా, ఒకటి కనకాలపేట ప్రజల కోరిక మేరకు వారికి, రెండోదేమో ఈ పిల్లల కోసమే యూజ్ చేసేలాగా దానికి కావాల్సిన కండక్టర్స్ని అలాగే డ్రైవర్స్ని కూడా 2015లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చి వారిని కూడా వారిని డ్యూటీలో తీసుకోవాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇవి ఇప్పుడు చెప్పిన విషయాల్లోనూ ఇంకా ఏమేమి కావాలో ఇవన్నీ సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేద్దాం. మీరు ప్రభుత్వానికి నేను దృష్టికి తీసుకెళ్ళి మనం ఇప్పుడున్న కాలేజీ స్ట్రెంత్ని పెంచాలి. అలాగే మనం కొత్తగా బైపీసీ కూడా మేము క్లాస్ స్టార్ట్ చేయడానికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ప్రయత్నం చేసి ఓపెన్ చేసేలాగా, అలాగే వీరు కూడా గిరంపేటలో ఉన్న ఆ పేరెంట్స్ అందరినీ కూడా మాస్టర్లు కోరిక, నా కోరిక కూడా, మీరు ప్రైవేటు కాలేజెస్ కానీ ప్రైవేట్కి వెళ్లకుండా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టీచింగ్ చెప్పడానికి 5 రోజులకి 5 రోజులు అక్కడ మాస్టర్ ఉండేలాగా నేను ఏర్పాటు చేస్తాను. దయచేసి గిరంపేట, సావిత్రి నగరు, దరియాలతిప్ప సంబంధించిన పేరెంట్స్ అందరూ కూడా అక్కడ కాలేజీలో చదవడానికి మీరు మీ పిల్లల్ని అక్కడ జాయిన్ చేయించడానికి మీరు అందరూ కూడా సహకరించమని మీ వ్యక్తిగా మీ కృష్ణారావుగా కోరుతూ ఉన్నాను.